హాయ్ హలో నమస్కారం మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం ఉంది మన Jay Ambapati Products Telugu వాళ్ళ ఫ్యాక్టరీలో. ఈ రోజు చూపిస్తాం వా ఎంత కొత్త కొత్త కలెక్షన్ అండి. ఎంత సాఫ్ట్ సారీ మెత్తటి చీరలు కావాలి, సాఫ్ట్ సారీస్ కావాలంటే మన అంబాపతిలో కొత్త కొత్త వెరైటీలు డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ రోజు చూపిస్తాము. ఇదిగోండి, కింద చిన్న సిరీస్ కి బార్డర్ వచ్చింది, బాగా సాఫ్ట్ డిజైన్ ఉంది, క్వాలిటీ డిజైన్స్ మంచి మంచి ఉంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము. ఈ మోస్ట్ టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది, pure contrast blouse, contrast blouse. ఇది కూడా జరీ వర్క్ ఉంది. వాష్ చేస్తే అసలు కలర్ పోదు, ఎంత గ్యారంటీ ఉండదు ఉంటది. బ్లౌజ్ కూడా రిచ్ లుక్ వస్తుంది, ఇది పళ్ళు కూడా రిచ్ లుక్ వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ కూడా ఇందులో ఫ్యాన్సీ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము. వా ఎంత సూపర్ లైట్ కలర్ మ్యాచింగ్ లో ఈ అన్ని దాంట్లో ఒక్కొక్క శాంపుల్ చూపిస్తాం. అన్ని దాంట్లో ఒక ఇరవై డిజైన్, ఇరవై ఐదు డిజైన్స్ అవైలబుల్ ఉంది మన అంబాపతిలో. ఇది కూడా అన్ని మీకు క్యాష్ ఆన్ డెలివరీలో దొరుకుతుంది. మళ్ళీ సిక్స్ మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీలో దొరుకుతుంది. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్ డిజైన్స్ కావాలంటే మీరు ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అవైలబుల్ ఉంది మన దగ్గర. అండ్ ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఇంకోటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం. వా ప్యూర్ బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఈ type different design different colour వచ్చింది. సారీలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఒక ఏడు కలర్స్ ఉన్నాయి ఇందులో, డిఫరెంట్ డిఫరెంట్. మధ్యలో కూడా టజల్ కూడా ఫ్యాన్సీ వచ్చేసింది. ఈ టైప్ వెరైటీస్ మన అంబాపతిలో CODలో సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ దొరుకుతుంది. ఇంకో కలెక్షన్ ఇది ఉంది. వా ఇంకా ఈ అన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో కాల్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. వీడియో కాల్లో ఈ అన్ని రకాల్లో మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది, డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్ చాలా చాలా కలెక్షన్స్ తీసుకొచ్చాము. ఇప్పుడు పండుగ సీజన్ వస్తుంది కాబట్టి ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా, ప్యాకింగ్ కూడా అట్లా వస్తుంది చూడండి. ఈ టైప్ ప్యాకింగ్ వస్తుంది, ప్రతి సారీకి ఫోటో కూడా వస్తుంది. అండ్ ఈ అన్ని దాంట్లో మంచి మంచి కలర్స్ డిజైన్స్ సారీలు క్వాలిటీలు అవైలబుల్ ఉంది. మీరు ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్. ఈ టైప్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. ఇదిగోండి, ఈ టైప్ కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. రికోజరీ, డోలా, స్పేస్ సిల్క్ ఈ టైప్ కావాలి అన్ని వెరైటీలో అన్ని క్వాలిటీలో చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్. ఇది ఇదిగోండి, ఇప్పుడు క్రష్ శారీ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా లెహరియా ప్యాటర్న్లో మీకు బాంధని ప్యాటర్న్లో ఈ టైప్ వెరైటీలు కావాలా. ఇందులో చూడండి ఎట్లా పళ్ళు అండ్ ఆల్ ఓవర్ బాడీకి ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో లైనింగ్ వస్తుంది. ఇందులో కలర్ డిజైన్ చూడొచ్చు. వా ఇది కొత్త ప్యాకింగ్ ఇప్పుడు జరు కొత్త ప్యాకింగ్ వచ్చింది. ఈ టైపు కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మన Jay Ambapati Products Telugu ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కాల్ చేయండి. Thank you.